ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ నెల రేషన్తో పాటుగా ఇవన్నీ ఉచితం, తప్పక తెలుసుకోండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కానీ, కేంద్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వచ్చే ప్రతి ఒక్క news కానీ నోటిఫికేషన్ రూపంలో వచ్చే విధంగా వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి మంత్రులు మనకు కీలక విషయాలు వెల్లడించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటవ తేదీన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఉండబోతుంది. ఇది మూడు నెలల కిందనే అమల్లోకి రావడం జరిగింది. అయితే గత కాంగ్రెస్ ప్రభుత్వం కాలంలో ప్రతి నెల మొదటి తేదీన రేషన్ కార్డుతో పాటుగా నిత్యావసర సరుకులు అయినటువంటి గ్యాసు, అదేవిధంగా పంచదార, అదేవిధంగా పప్పు ధాన్యాలు లాంటి నిత్యావసర సరుకులను కూడా అందించేవారు. దీనిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిత్యావసర సరుకులను అత్యంత త్వరితగతంగా అందుబాటులోకి తేబోతుంది, ఉచితంగా ఇవ్వబోతున్నారు ఇవ్వబోతున్నారని ప్రాథమికంగా సమాచారం. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో మనకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీనికి సంబంధించిన ఉత్తమ్ కుమార్ గారు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా వెల్లడించడం అయితే జరిగింది. అత్యంత తొందరగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర సరుకుల పంపిణీ కూడా రేషన్తో పాటుగా అందుబాటులోకి తీస్తున్నట్లు మనకు మన మంత్రులు మంత్రివర్యులు పేర్కొనడం అయితే జరిగింది.